నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పట్టభద్రుల మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకు వేసి గెలిపించాలి. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడున జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి గెలిపించాలని, పట్టభద్రులు, నిరుద్యోగులు, విద్యావంతులు, మేధావులు మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకే వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దేవానాయక్, ఎంపీపీ భూక్యా రాధా, ఎంపీటీసీ ఊకే రామ్ రామకృష్ణ, ఉప ఎంపీపీ ఉండేటి ప్రసాద్, బోడా సరిత, రెడ్యా నాయక్, సంజయ్, కోరం సురేందర్, రవి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ తారీఖు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను పార్టీ అభ్యర్థిగా నిర్మించడం జరిగింది. వారికి మండలంలో మండలంలో ఉన్నటువంటి సుమారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. గతంలో కూడా వారు ఇండిపెండెంట్గా పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజశేఖరరెడ్డిపై స్వల్ప తేడాతో ఓడిపోవటం, వారు ఒక గొప్ప వ్యక్తిగా కింది నుంచి అంటే బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గానికి చెందినటువంటి తీన్మార్ మల్లన్నను విద్యావేత్తలు, విద్యావంతులు అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ, తీన్మార్ మల్లన్న పేదవాడైనా సరే కష్టపడి పైకొచ్చి మరి సతీమణి చిన్న ఉద్యోగం చేస్తూ సంపాదించినటువంటి ఆస్తిని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరు లేని చేయని విధంగా వారికి ఉన్నటువంటి ఆస్తిని రెండు కోట్ల రూపాయలని ప్రభుత్వానికి ఇచ్చినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. ఈ ఉప ఎన్నిక రావటానికి కూడా కారణం ఆలోచించాలి. ఒకటి, నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచి ఇంకా విద్యావంతులకు విద్యార్థులకు సేవ చేసేటువంటి సమయం ఉన్నా కూడా మరి ఇది ఉద్యోగస్తులందరూ కూడా నిరుద్యోగుల కోసం కష్టపడాలని ఒక ఆలోచన లేనటువంటి వ్యక్తిని గెలిపించి మళ్ళా ప్రభుత్వం వస్తే దోచుకోవచ్చుని ఒక ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పల్లా రాజిరెడ్డి మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఎలా ఉంటుందని చూసుకోవాలి. ఒకటి విద్యావంతులందరూ కూడా బాగా ఆలోచన చేయాలి, గమనించాలి. ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది అనేది కూడా ఆలోచన చేయాలి విద్యార్థులు, విద్యావంతులు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం పేరుతోటి, ఉద్యమ నాయకుడు అనే పేరుతోటి రెండుసార్లు ప్రభుత్వంలో గద్దెనెక్కి ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి పార్టీని ఏ విధంగా గెలిపించాలో ఒక ఆలోచన చేయాలి. రెండోది, గెలిచినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ రిజైన్ చేసి ఎమ్మెల్యేగా పోవడం అనేది కారణాలు ఏంటో కూడా విద్యావంతులకు తెలియపరచాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఒక్కటే ఆలోచన చేయాలి. ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులందరూ కూడా మంచి ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే పోరాడే వ్యక్తి తీన్మార్ మల్లన్నని గెలిపించుకున్నటకు అందరం కూడా నడుము నడుము బిగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తెల తెలంగాణలో గత ప్రభుత్వం పరిపాలనలో ఏ విధంగా ఉంది, నాలుగు నెలలు ఏర్పాటు చేసుకున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరినీ, అన్ని కులాల మతాల్ని కలుపుకొని ప్రయాణం చేసిన గొప్ప వ్యక్తిగా మనం గుర్తుంచుకొని తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చినందుకు ఇల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నిలబడ్డటువంటి ప్రతి వ్యక్తి కూడా కొంతమంది గుర్తింపు కోసం, కొంతమంది రకరకాల ఆలోచనతో యాభై ఏడు యాభై రెండు మంది పోటీలో ఉండటం, ప్రధానమైన పార్టీలు వచ్చేసి రెండే ఉన్నాయి. రెండిట్లో మెరుగైన అభ్యర్థి, మంచి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వారు నెంబర్ టూ నెంబర్ టూలో వారి ఫోటో ఉంటుంది. ఫోటో దగ్గర ఒకటే పెట్టాలి, రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఇవ్వద్దని చెప్పి విద్యావంతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వంలో పోరాటం చేసి కొట్లాడి నిరుద్యోగులైన ఉద్యోగ నిరు నిరుద్యోగ నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించే, అదేవిధంగా ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచ్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.